ఈ నగరానికి ఏమైంది? ఒక పక్కన బారు, ఇంకో పక్కన ఫ్రెండ్స్, అయినా ఎవరు తాగట్లేదేంటి?
It's no smoking area.
ఈ నగరంలోకి డాకు మహారాజ్ ఎంట్రీ, క్రేజీ క్యామియో నిజమేనా? మన టాలీవుడ్ యువత ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న క్రేజీ సీక్వెల్ చిత్రాలలో ఈ నగరానికి ఏమైంది 2 కూడా ఒకటి. మాస్ కా దాస్ విశ్వక్ సేన్ హీరోగా దర్శకుడు తరుణ్ భాస్కర్ కలయికలలో తెరకెక్కిన ఈ సాలిడ్ ఎంటర్టైనర్కి సీక్వెల్గా ENE repeat అంటూ పార్ట్ 2ని రీసెంట్గానే అనౌన్స్ చేశారు. అయితే లేటెస్ట్గా ఓ క్రేజీ బజ్ దీనిపై వినిపిస్తోంది. దీనితో ఈ నగరం వరల్డ్లోకి డాకు మహారాజ్ బాలయ్య ఎంటర్ కానున్నట్లుగా వినిపిస్తోంది. బాలకృష్ణ ఈ సినిమాలో ఓ ఇంట్రెస్టింగ్ కామియోలో కనిపించే ఛాన్స్ ఉంది. అది కూడా విశ్వక్ సేన్తో కలిసి ఓ క్రేజీ ఎపిసోడ్ కోసం కొన్ని నిమిషాల పాటు తాను తెరపై కనిపించి అలరించనున్నట్లుగా టాక్. మరి ఇది కానీ నిజమైతే మాత్రం థియేటర్స్ బ్లాస్ట్ అనే చెప్పవచ్చు. ఇక దీనిపై అధికారిక క్లారిటీ ఇంకా రావాల్సి ఉంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.